చదివే బాబాయ్ గారు చదవండి ఒకసారి వాక్యం.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడును. నలు నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసములు పిమ్మట ఆయన ఆకలిగొను. ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టె ముక్కలుగా నట్లు ఆజ్ఞాపించు అనెను. అందుకు ఆయన, మనములు రొట్టెలను మాత్రము కాదు గాని దేవుని కోట నుండి వచ్చు
నోట నుండి
ఆ తోట ఆ నోట నుండి వచ్చు
నోట నోట మళ్ళీ మళ్ళీ దేవుని నోట నుండి అని మళ్ళీ
దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాటలను జీవము జీవించును అని వ్రాయబడి ఉన్నది.
జీవించును.
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయము శిఖరమున ఆయనను నిలబెట్టే, నీవు దేవుని కుమారుడైతే కిందికి దూకే చాలు, ఆయన ఆయన నిన్ను గూర్చి తన దూతను ఆజ్ఞాపించు, నీ పొంద పాదము లైనను రాతిని వారు నిన్ను చేతులతో ఎత్తుకుంటు అని వ్రాయబడి ఉన్నది ఆయనతో చెప్పాను.
ఓకే
అందుకు యేసు, ప్రభువై నీ దేవుని నీవు శోధించు వలన మరి ఒక చోట వ్రాయబడి ఉన్నది.
వావ్ బాబాయ్, వెరీ గుడ్ వెరీ గుడ్, చాలా బాగా చదివారు. రోజు చదువుకోండి మరి, ఓకేనా?
నేను రోజు సార్ ఉన్నాను సార్, దీంతో ఎన్నో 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 అయినాయి. నేను బాత్రూమ్ ఇచ్చుకున్నాను.
గాడ్ బ్లెస్ you బాబాయ్. వెళ్ళొస్తామే. ఇది వందనాలు బాబాయ్, వందనాలు. అలా రోజు చదువుకో, నీ బ్రతుకు చక్కగా బాగుంటుంది, జీవితం మారుతుంది, పరలోకం వెళ్తావు బాబాయ్. ఆ వాక్య ప్రకారమే జీవించాలి, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా నీకు, ఓకేనా? ఇదిగో తినడానికి లేకపోయినా నాకులాంటి వాళ్ళు దేవుడు ఎప్పుడోకప్పుడు పంపిస్తున్నాడు కదా మీ దగ్గరికి, ఆహారం పెట్టడానికి, వస్త్రాలు ఇవ్వడానికి.
ఓ
ఆయనకి తెలుసు నీ అవసరతలో.
అలాగే.
ఫస్ట్ ఆయనకి ఇష్టంగా నువ్వు జీవించు, నీకు కావాల్సిన ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతుకు, నీకు కావాల్సిన ఆయనే పంపిస్తాడు, ఓకేనా బాబాయ్? ఆయన బిడ్డగా నేను కూడా నీకు ఏదోటి చేస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు. గాడ్ బ్లెస్ you బాబాయ్.
బెస్ట్.